నమస్తే, welcome to AP news. Aditya విద్యా ప్రాంగణం సూరంపాలెం నందు మెగా రక్తదాన శిబిరం విజయవంతంగా నిర్వహించారు. ఈ మెగా రక్తదాన శిబిరం ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆదిత్య విద్యా సంస్థల chairman, Aditya university chancellor doctor Nallamilli Sesha Reddy, Aditya విద్యా సంస్థల general secretary Shrimati Lakshmirajyam madam, professor chancellor doctor Nallamilli Satish Reddy, deputy professor chancellor doctor M Srinivas Reddy పాల్గొన్నారు. అనంతరం విలేకరుల సమావేశంలో డాక్టర్ శేషారెడ్డి మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం ఆదిత్య వ్యవస్థాపక సభ్యులు, ఆదిత్య విద్యా సంస్థల జనరల్ సెక్రటరీ శ్రీమతి నల్లమిల్లి లక్ష్మీరాజ్యం జన్మదినం జనవరి 28 తేదీ ఈ రక్తదాన శిబిరాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం జరుగుతుంది. దీనికి యాజమాన్యం, సిబ్బంది మరియు విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని రక్తదానం చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ సంవత్సరం కూడా 1350 మంది సిబ్బంది మరియు విద్యార్థులు ఈ రక్తదాన శిబిరంలో రక్తదానం చేయడం జరిగిందని తెలిపారు. విద్యార్థులలో సమాజ సేవాభావం కలిగించేందుకు ప్రతి సంవత్సరం విద్యార్థులచే రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. సమావేశంలో principals doctor Adireddy Ramesh, doctor K Ravishankar, doctor D Satish Kumar, STVS Kumar, వివిధ విభాగాల డీన్లు, వివిధ బ్లడ్ బ్యాంకుల ప్రతినిధులు, డాక్టర్లు మరియు వివిధ విభాగాధిపతులు, ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్లు పాల్గొన్నారు.
చేసినా, ఏ గ్రూప్ కావాలన్నా ఆ గ్రూప్ స్టూడెంట్కి మనం ఇన్ఫామ్ చేసి వాళ్ళు ముందుకు రావటం మూలంగా అప్పుడు కూడా బ్లడ్ ఇవ్వడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహిస్తున్నటువంటి ప్రిన్సిపల్ గారిని, స్టాఫ్ని, స్టూడెంట్స్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, సో వాళ్ళకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎప్పుడు బ్లడ్ ఎక్కడి నుంచి కావాల్సి వచ్చినా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ మరొకసారి అందరినీ అభినందిస్తూ ఉన్నాను. లేదా అటు జగ్గంపేట రోడ్లో కానివ్వండి, చాలా యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. ప్రతి యాక్సిడెంట్ జరిగినప్పుడు సమయానికి బ్లడ్ అందవగలిగితే ఆ వ్యక్తి కోలుకునే అవకాశం ఉంది. ఈ విషయాన్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ, సో వాళ్ళు ఒక డోనర్స్గా ముందుకు వచ్చినప్పుడు రేపొద్దున వారికి కానీ వారి కుటుంబానికి కానీ బ్లడ్ అవసరమైతే తప్పనిసరిగా ఈ బ్యాంకులన్నీ కూడా ఇవ్వటానికి ముందుకు వస్తున్నాయి. సో ఈ బ్యాంకుల్లో కూడా ఎటువంటి లాభాపేక్ష లేకుండా వాళ్ళు చాలా సర్వీస్ చేస్తున్నటువంటి ప్రతి బ్యాంకుని కూడా నేను అభినందిస్తూ ఉన్నాను. అయితే చాలా ఎక్కువగా మేము ఇచ్చేది ఈ రోటరీ క్లబ్ కానీ, లయన్స్ క్లబ్ కానీ, రెడ్ క్రాస్ కానీ, అలా విధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా చాలా ఎక్కువ శాతం బ్లడ్, ఒక 80% పూర్తిగా.